భగవతే వాసుదేవాయ. గోవిందా ఈ ఒక్క నామం పలికితే చాలు, మనస్సు శాంతిస్తుంది, జీవితం దారి పట్టిస్తుంది. గోవిందా అని ఎందుకు తలుచుకోవాలి? తెలుగువారికి గోవిందుడంటే వెంకటేశ్వర స్వామి. ఆ శ్రీవారి సన్నిధి కోసం ఎదురుచూసే సమయంలో భక్తులు గోవిందనామ స్మరణతోనే ఆలయం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అంతదాకా ఎందుకు, తిరుపతిలో అడుగు పెడుతూనే ఏడు కొండలన్నీ ఆ గోవిందనామంతో మారుమోగి తోస్తుంది. ఇంతకీ గోవింద అనే శబ్దానికి అర్థం ఏమిటి? ఆ కథ ఏంటి తెలుసుకుందాం. గోకులం నాటి కథ. విష్ణుమూర్తిని గోవిందుడు అని కూడా పిలుచుకుంటారని తెలిసిందే కదా. ఈ పేరు వెనుక ఓ చిన్న కథ కూడా కనిపిస్తుంది. అదేమిటంటే, శ్రీకృష్ణుని లీలలలో గోవర్ధనగిరిని ఎత్తటం కూడా ఒకటి. గోకులంలోని ప్రజలంతా ఇంద్రుణ్ణి పూజించుకునేందుకు సిద్ధపడుతుంటే అలాంటి అవసరం ఏదీ లేదంటూ కృష్ణుడు వారిస్తాడు. ఫలితంగా గోకులంలోని ప్రజలు ఇంద్రుని ఆగ్రహానికి గురవుతారు. గోకులం మీద తన కోపాన్ని ప్రదర్శించేందుకు ఇంద్రుడు వారి మీద ఉరుములు పిడుగులతో కూడిన భీకర వర్షాన్ని కురిపిస్తాడు. ఆ ఉపద్రవాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక ప్రజలంతా తల్లడిల్లుతుంటే వారిని రక్షించేందుకు గోవర్ధనగిరిని తన చిటికిన వేలును ఎత్తి పట్టుకుంటాడు ఆ నల్లనయ్య. ఈ ఘటనతో ఇంద్రుని గర్వం అణిగిపోతుంది. తానే స్వయంగా శ్రీకృష్ణుణ్ణి దర్శించుకొని క్షమాపణలు వేడుకునేందుకు గోకులానికి వస్తాడు. అదే సమయంలో కృష్ణుని వద్దకు గోమాత అయిన కామధేనువు కూడా వస్తుంది. తన బిడ్డలైన గోవులన్నింటినీ రక్షించిన కృష్ణుని పట్ల కృతజ్ఞతగా ఆయనను తన పాలతో అభిషేకించేందుకు పూనుకుంటుంది. ఆ దృశ్యాన్ని చూసి పరవశించిపోయిన ఇంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని కూడా గంగాజలంతో కృష్ణుణ్ణి అభిషేకించవలసినదిగా ఆజ్ఞాపిస్తాడు. అటుపై, నేను కేవలం దేవతలకు మాత్రమే ఇంద్రుడిని, కానీ మీరు గోవులన్నిటికీ కూడా అధిపతి, అందుచేత మీరు గోవిందునుగా కూడా పిలవబడతారు అని పేర్కొంటాడు. అలా కృష్ణుడు ఈ భూలోకం మీద ఉన్న జీవులన్నింటికీ కూడా ఇంద్రునిగా పూజింపబడుతూ గోవిందుడు అన్న నామంతో పూజలందుకుంటున్నాడు. చాలా అర్థాలే ఉన్నాయి. గో అంటే గోవులు లేదా జీవులు అన్న అర్థం ఒక్కటే కాదు, అద్భుతమైన అర్థాలు ఎన్నో గోచరిస్తాయి. విష్ణు సహస్రనామంలో మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతిః అనిరుద్ధ గోవిందో గోవిదాంపతి అన్న శ్లోకం కనిపిస్తుంది. ఇందులో గోవింద అనే నామాన్ని వివరిస్తూ పెద్దలు గో అనే శబ్దానికి గోవులు, భూమి, వాక్కు, వేదాలు అనే అర్థాలు ఉన్నాయని చెబుతారు. అంటే యోగులు విష్ణు పరమాత్మను ఈ లోకానికి, ఆ లోకం మీద ఉండే జీవులకు ప్రాణాధారంగా భావిస్తున్నారని తెలుస్తోంది. మరి అలాంటి జీవంతో సంచరించే మనిషికి ఆరోగ్యంతో పాటుగా జ్ఞానం అనగా వేదం కూడా ఉండాలి. మంచిని వ్యాపింపచేసి చెడుని ఖండించే వాక్కు ఉండాలి. అంటే మనకు జీవాన్ని, ఆ జీవానికి పోషణగా నిలిచే లోకాన్ని, ఆ జీవానికి అర్థాన్నిచ్చే వాక్కుని తనేమిటో తెలుసుకొని పరమాత్మతో ఐక్యమయ్యేందుకు తోడ్పడే జ్ఞానాన్ని ప్రసాదించేవాడే గోవిందుడు అని అనుకోవచ్చు. బహుశా అందుకేనేమో శంకరాచార్యుల వారు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటూ ఆ పరమాత్మను తలుచుకోమని హెచ్చరించారు. గోవిందుణ్ణి తలుచుకోవటం అంటే జీవాన్ని ప్రేమించటం, ధర్మాన్ని పట్టుకోవటం, జ్ఞానాన్ని పొందటం. అందుకే గోవిందా అని పిలిచిన ప్రతిసారి మనలోని దైవత్వమే మేల్కొంటుంది. గోవిందుడు జీవానికి జీవం పోసే అమృత నామం. ఒకసారి ఆదిశంకరాచార్యులు వారు కాశీలో విహరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక వృద్ధ పండితుడు వ్యాకరణ గ్రంథాలు చదువుకుంటూ శ్లోకాలు వల్లిస్తూ కాలం గడుపుతున్నాడు. అది చూసిన శంకరాచార్యులు వారు కరిగిపోయారు. ఎందుకంటే ఆ వృద్ధుడు జీవిత సంధ్యలో కూడా పదాలు వెతుకుతున్నాడు, కానీ పరమార్థం వైపు చూడటం లేదు. అప్పుడే శంకరాచార్యులు వారు పలికారు, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అంటే ఓ మూర్ఖ మనసా, ఈ వ్యాకరణాలు లెక్కలు చివరికి తోడుండవు. నీ చివరి శ్వాసలో నీతో ఉండేది ఒక్కటే, అదే గోవిందనామం. గోవిందుడు అంటే ఎవరు? గోవిందుడు అంటే కేవలం ఒక దేవుని పేరు కాదు. గో అంటే జీవులు, భూమి, వేద జ్ఞానం, వాక్కు. ఈ నాలుగింటిని పోషించేవాడు గోవిందుడు. అందుకే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తినప్పుడు కేవలం గోకులాన్ని కాదు, సర్వ జీవరాశిని తన కరుణ ఛత్రం కిందికి తెచ్చాడు. అందుకే దేవతాధిపతి ఇంద్రుడు కూడా వచ్చి నమస్కరించి చెప్పాడు, నేను దేవతలకు మాత్రమే ఇంద్రుడిని, కానీ మీరు సమస్త జీవులకు అధిపతి, అందుకే మీరు గోవిందుడు. ఈ నామం ఎందుకు అంత అమృతం అంటే గోవిందా అనే పలికితే భయం కరుగుతుంది, మనసు శాంతిస్తుంది, కర్మల బరువు తరుగుతుంది, భక్తి కన్నీటిగా మారుతుంది. శిశువు తల్లి పేరు పిలిచినట్టు మన ఆత్మ పరమాత్మను పిలిచే పిలుపే గోవిందా. చిన్న కానీ మహాశక్తి ఉన్న సత్యం. మన దగ్గర ఏమీ లేకపోయినా పర్వాలేదు మిత్రమా, కానీ నాలుక మీద గోవిందనామం ఉంటే చాలు. అది మంత్రం, అది తారకం, అది జీవన అమృతం. చివరిగా గోవిందుడిని తలుచుకోవటం అంటే జీవితాన్ని దైవానికి అప్పగించటం, మనసును శాంతికి ఇచ్చేయటం, ఆత్మను వెలుగులో నడిపించటం. అందుకే మిత్రమా, ఈ రోజు నుంచి కాదు కాదు, ఈ క్షణం నుంచే పలుకుదాం. ఏమని అంటే గోవిందా గోవిందా గోవిందా. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్. స్వస్తి.